CTV.
BRS పార్టీని ఆదరించి త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సక్కును అధిక మెజార్టీతో గెలిపించాలని ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండే విఠల్ తెలిపారు. కాగజ్ నగర్ పటేల్ గార్డెన్లో మంగళవారం రాత్రి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణ మండల నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ చేపట్టిన సంక్షేమ పథకాలు అందరికీ దరిచేరినట్టు తెలిపారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలతో అధికారంలోకి వచ్చినట్లు తెలిపారు. ఈ సమావేశంలో పలువురు మాట్లాడారు.
కాగజ్నగర్ మండలంలోని పటేల్ గార్డెన్లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల విస్తృత సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవనీయులు పూజ్యులు మన ఎమ్మెల్సీ దండే విఠలన్న గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పూజ్యులు వేదిక ఉన్నటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ సద్దాం హుసేన్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజ్మోహన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కౌన్సిలర్, ఈ రోజు మరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మన రాష్ట్రం లోపల ఎక్కడ సమావేశాలు ఏర్పాటు చేసినా అక్కడ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర నుంచి కేటీఆర్, ఎక్కడెక్కడ మన అభ్యర్థులు మరి పార్లమెంట్ నిలబడరో వాళ్ళు ఏ సమావేశం పెట్టినా మరి ప్రజలు స్వచ్ఛందంగా ఉత్సాహంగా తండోపతండంగా మరి వస్తున్నారు. ఇదే మన గెలుపుకు సూచనని తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మరి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు మరి కేసీఆర్ గారు. మనం అడిగినటువంటి ఎన్నో పథకాలను కళ్యాణ లక్ష్మి నుంచి మొదలుపెడితే రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ప్రతి విషయాన్ని మరి తన సొంత కొడుకు లెక్క తెలంగాణ ఉన్నటువంటి ప్రతి మహిళ తన తల్లి లెక్క అక్క లెక్క చూస్తున్నాడు, ప్రతి ఒక్కరిని కాపాడుకున్నాడు. మరి 10 సంవత్సరాలు మనం స్వచ్ఛందంగా సస్యశ్యామలంగా ఉన్నాము, పాడి పంటలతోని మన రాష్ట్రం అంతా తులతూగింది. మరి ఈ రోజు అనివార్య కారణాల వల్ల ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి తప్పుడు సమాచారంతో మరి ఆశ పెట్టి ఏదైతే 6 పథకాలను చెప్పి ఆ మోసపూరితంగా ఆ పథకాలను ప్రజలు చెప్పేసి మరి ఒక్క పథకం కూడా సరిగా అమలు చేయలేదు. కేవలం బస్సు ప్రయాణం అమలు చేస్తే అమలు కొట్టుకుంటారు, ఎవరో ఒకరిద్దరు ఉద్యోగాలు చేసిన రోజు బస్సులో పోతారు.
కేసీఆర్ గారి నాయకత్వం. तेलंगाना की पार्टी के, तेलंगाना पार्टी, हमारी बीआरएस पार्टी जो है, कई 60 साल से बीआरएस पार्टी तेलंगाना के लिए 60 साल से लड़के और केसीआर साहब को दिमाग में रख के 2001 में पार्टी स्थापन करके हम सबको मोटिवेट करके तेलंगाना हासिल करे। इसके अंदर 1350 बच्चों का बलिदान है टीआरएस पार्टी का। टीआरएस पार्टी
పరంగా కానీ ప్రతి ఇంటికి దక్కిన విషయం ఇది వాస్తవం. గుండె మీద చేసుకొని చెప్పవచ్చు, మనం ఏ పార్టీలో ఉన్న వ్యక్తికైనా కానీ, ఏ వ్యక్తికైనా కూడా కానీ కేసీఆర్ గారి సంక్షేమ పథకాలన్నీ కూడా చేకూర్చినాయని సభాముఖంగా సగర్వంగా.
देखिए साहब, आज आप छोटी मीटिंग बुलाने पर इतनी पब्लिक आई, अगर आप केसीआर को बुलाने क्यों डर रहे? अगर आप केसीआर साहब को और केटीआर साहब को लाएंगे तो मैं वादा कर रहा हूं, यहाँ के कॉन्स्टिट्यूएंसी से 25,000 की मेजॉरिटी आत्रम सक्कू साहब को मिलेगी, क्योंकि केसीआर लोगों के दिलों में है। आज रात के 9, 9:30 हो रहे, बारिश आने पर भी इतने लोग आकर यहाँ पर बैठे हैं। ये मोहब्बत केसीआर की है, बीआरएस पार्टी की है। लोगों के दिलों में केसीआर है बोलकर मैं आपको बताना चाह रहा हूँ। डरने और घबराने की जरूरत नहीं है। यहाँ के कोई लीडर थे, चले गए, लेकिन हमारे पास एक अच्छा लीडर आया है डंडे विट्ठल साहब के रूप में। हमें उनको सपोर्ट कर आगे बढ़ाना है और पार्लियामेंट में आत्रम सक्कू साहब जैसे लोगों को भेजने की जिम्मेदारी हमारी है। अगर डेवलपमेंट होना है, मैं पूछना चाह रहा हूं, पुराने जो एमपी साहब थे, कितने पैसे लगाए, कितना डेवलपमेंट करे एमपी फंड में से हमारे कॉन्स्टिट्यूएंसी को? मैं समझता हूं एक रुपया नहीं लगाया उन्होंने, कहां खर्च करे नहीं मालूम। अगर सक्कू साहब जैसे आदमी को जिताएंगे तो बाजू ही रहते आसिफाबाद में गाड़ी निकाल के 15।
తెలంగాణ రాష్ట్రం అప్పుడు పోరాటం చేసినాం. ఎప్పుడు అనుకోలేదు కలలో కూడా మళ్ళీ మన హక్కుల కోసం పోరాటం చేయవలసి వస్తుందని. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే 14 సంవత్సరాలు మనం అందరం ఏకమై సమైక్యంగా పోరాటం చేసినామో, పోరాటం చేసిన రాష్ట్రాల్లో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ విధంగా అయితే అభివృద్ధి చేసిండ్రో, మళ్ళీ ఇప్పుడు ఈ పరిస్థితి వస్తుంది ఏ రోజు కూడా అనుకోలేదు. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దిండ్రు ఈ 9 సంవత్సరాల కాలంలో ఆనాటి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ కాగజ్నగర్ గడ్డ సిర్పూర్ నియోజకవర్గం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఆ టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంది. ఆనాడు కావేటి సమ్మయ్య గారిని మొదలుకుంటే ఈ రోజున మా అందరి వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా ఎప్పుడు గులాబీ పిలిపించినా కూడా ఈ గులాబీ జెండా కోసం కష్టపడుతూనే ఉన్నారు. ఆనాటి తెలంగాణ ఉద్యమం నుంచి ఈ రోజున జరుగుతున్న సంక్షేమం కోసం. కానీ మిత్రులారా, ఇటువంటి పరిస్థితులు వస్తాయని అనుకోలే. 9 సంవత్సరాలు ఒక అట్టడుగున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు 3.5 లక్షల కోట్ల బడ్జెట్ వరకు, లక్షల కోట్ల బడ్జెట్ వరకు తీర్చిదిద్ది మరి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, కులానికి, మతానికి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా పాలన జరిగింది. శాంతి భద్రతలు గొప్పగా ఉన్నాయి. విద్యారంగాన్ని గొప్పగా అభివృద్ధి చేసుకున్నాం, వైద్య రంగాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ప్రపంచంలో ప్రభుత్వంలో ఉన్నది చేసినటువంటి హామీలని అదేవిధంగా ఒప్పుకున్నటువంటి సంక్షేమంలో కొనసాగిన బాధ్యత కూడా వాటి మీద ఉన్నా కూడా ఈ రోజున దాటి వేస్తూ మనందరినీ దౌర్భాగ్య పరిస్థితుల్లో నెట్టివేయడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఏమి చేయలేదు మనం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసుకున్నాం. అదేవిధంగా అన్ని కులాల కులవృత్తులను ప్రోత్సహించినాం. అన్ని సామాజిక వర్గాలు కూడా పెద్దపీట వేస్తూ ఆత్మగౌరవ భవనాల దగ్గర నుంచి సంక్షేమ పథకాలు తీసుకుని వచ్చినాం. అన్నిటికంటే ముఖ్యంగా మన కాగజ్నగర్ అస్తిత్వానికే మారుపోయినటువంటి కాగజ్ నగర్ పేపర్ మిల్లు మూసివేయబడితే, మరి ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి గౌరవ మంత్రివర్యులు అప్పుడు ఉన్నటువంటి కేటీ రామారావు గారు సహకారంతో ఈనాడు మనం ఎస్పీఎం ఫ్యాక్టరీని తిరిగి తెరుచుకున్నాం. ఇది చాలదా మనం ఘనత చెప్పుకోవడానికి? ఏమి చేసిందని ఈరోజు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇందాకే సద్దామయ్య చెప్పిండు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఇవ్వండి అంటే గతంలో బీజేపీ ఎంపీకి ఇచ్చినాం. ఏమి తీసుకొచ్చిండు బీజేపీ ఎంపీ అని ప్రశ్నిస్తున్నా. దమ్ము ధైర్యం ఉంటే ఈ 5 సంవత్సరాలలో బీజేపీ ఎంపీ ఈ పార్లమెంట్
వచ్చిన అమ్మలకు, అక్కలకు, అన్నలకు, పెద్దలందరికీ కూడా నా యొక్క పాదవందనాలు తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు, మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ, అదేవిధంగా సిర్పూర్ కార్యక్రమం ఇన్ఛార్జి పెద్దలు మరి దండే విఠలన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ సదమన్న గారికి, రాజన్న గారికి, అదేవిధంగా మా కౌన్సిలర్లందరికీ, అదేవిధంగా మిగతా సర్పంచ్.
CTV.